హ్మ్.
పోనీ ఈయన ఒక యాభయో వందో సాధించి తెలుగుదేశాన్ని ముఖ్యమంత్రి పదవి నాకు మద్దతు ఇయ్యి అని అడిగే స్థాయిలో ఈయన ఉంటాడా? ఈయన రాజకీయం ఇప్పుడే జాతకానోడు ఇంకేం చేయగలుగుతాడు?
హ్మ్.
బేసిక్గా
జనసేనని బీజేపీని కలిపే చూసారా ఈ పొత్తులో? జనసేన వేరు బీజేపీ వేరు అన్నట్టుగా చూసుకొని పొత్తులో అన్న అదే సీట్లు పంపకాలు కానీ చర్చలు కానీ జరిగినాయా?
ముందైతే జనసేన సీట్లు జనం మీరిద్దరు ఇచ్చేసుకున్నారు కదా, మా సీట్లు మాకేంటని మాట్లాడారు. అందుకే ఇరవై ఐదు లిస్టుతో రెడీ అయ్యారు వాళ్ళు. పన్నెండు ఎంపీ, ఇరవై రెండు ఇదే ఇరవై ఐదు అసెంబ్లీకి, తర్వాతన ఎనిమిది పార్లమెంటు, ఇరవై ఐదు అసెంబ్లీలకి వాళ్ళు ప్రిపేర్డ్గా ఉన్నారు.
హ్మ్.
తర్వాత ఈయనేంటి, జనసేన వలన మేము, జనసేన వలన మేము కాబట్టి మీ ఇద్దరికి కలిపి ముప్పై, మీ ఇద్దరికి కలిపి పది, ఇదే మీ ఇద్దరికి కలిపి ఎనిమిది అన్నటువంటి రూట్లో తీసుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఇక ఆల్టర్నేటివ్ కనిపించలే, వద్దు పో అని చెప్పలేకపోయారు.
హ్మ్. హ్మ్.
నోటి దగ్గరకు ఓ ముద్ద వచ్చింది, ఎందుకు పోగొట్టుకోవడం అనే రూట్లోకి వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఓకే చెప్పారు.
అంటే చంద్రబాబు గారు కూడా ఇక్కడ ఆయన చాణక్యాన్ని ఉపయోగించారా? మొన్న ఇరవై నాలుగు ఇచ్చి ఆల్రెడీ ఈయన ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి ఎన్డీఏకి అదే బీజేపీ జనసేన ఉమ్మడిగానే ఈ సీట్లు అని ఆ ప్ర ఆ లెక్క అన్న చూపించారా? అందుకే తగ్గినయ్యా.
చంద్రబాబు నాయుడు చాణక్యం అది కాదు, ముందుగానే సీట్లు అనౌన్స్ చేయడం ద్వారా భారతీయ జనతా పార్టీ మీద ఒత్తిడి తెచ్చారు.
ఉమ్. ఉమ్. అవునా? ఉమ్.
మీరు పొత్తు పెట్టుకోకపోతే కనుక ఉండదు అన్నటువంటి, మేము పొత్తు ఇక మీకు అవకాశం ఉండదు అన్నటువంటి.
ఉమ్. ఉమ్.
రెండవది ఏం చేశారు, పొత్తుకు ఆల్రెడీ మే అనౌన్స్ చేసినటువంటి సీట్లు పవన్ కళ్యాణే ఇరవై నాలుగు తీసుకు సర్దుకుంటే మీరేంటి ఇక్కడ?